మాత్రమే కాదు, యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం మనందరికీ తెలిసిన మాట, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. దేవా, నువ్వు ఏం తెలియచేస్తావయ్యా? What will you reveal? అంటే నీవు గ్రహింపలేని, గ్రహింపలేని అంటే మన మైండ్ కి not possible అండి, not possible to comprehend. వాటిని ప్రాసెస్ చేసుకోవడానికి కూడా సరిపోదు, ఆలోచించడానికి కూడా ఈ మేధస్సు సరిపోదు. It's beyond your capacity, it's beyond your intellectual ability. నీకున్న జ్ఞానానికి మించినది గ్రహింపలేని సంగతులు, గూఢమైన సం-, గూఢమైనవంటే unless the Lord reveals them to you, you will not be able to understand. దేవుడు నీకు వాటిని ప్రత్యక్షపరచకపోతే నీకు వాటిని అర్థం చేసుకోవడం నీ తరం కాదు. అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? అలాంటి స్థితిగతులు గుండా నువ్వు వెళ్తున్నావా? నాకు కొంతమంది చెప్తారు, అక్క ఇంత పెద్ద సమస్యలో ఉన్నా ఎట్లా వెళ్ళాలో తెలియట్లేదు. ఒకటే చెప్తా, దేవుని మీద ఆధారపడి అడుగు దేవుణ్ణి. నా భర్త చాలా కాంప్లికేటెడ్ అక్క, నేను ఏం చేయాలి? కొంతవరకు నేను గైడ్